ఉమ్మడి ఖమ్మం జిల్లా భద్రాద్రి కొత్తగూడెం నాటి రాచరిక పాలనపై వీర వనితలు సమ్మక్క సారలమ్మ చేసిన పోరాటం స్ఫూర్తిదాయకమని కొత్తగూడెం శాసనసభ సభ్యులు కూనంనేని సాంబశివరావు అన్నారు. లక్ష్మీదేవిపల్లి పంచాయతీ ఆఫీస్ ప్రాంతాల్లో సమ్మక్క సారలమ్మ జాతర ప్రదేశాలను శుక్రవారం సందర్శించి ఉత్సవాల్లో పాల్గొన్నారు. భక్తులకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా కూనంనేని మాట్లాడుతూ జాతరలో మత సామరస్యం వెల్లివిరుస్తోందని, కులమతాలకు అతీతంగా ఉత్సవాల్లో పాల్గొని దేవతామూర్తుల గద్దెలు, దేవాలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించడం శుభపరిణామమన్నారు. వ్యయ ప్రయాసాల కోర్చి ఉత్సవాలను పెద్ద ఎత్తున నిర్వహిస్తూ అన్ని వర్గాల ప్రాంతాలను ఏకతాటిపైకి తీసుకురావడానికి కృషి చేస్తున్న ఉత్సవ కమిటీలను ఆయన అభినందించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యదర్శి ఎస్కే సాబీర్ పాషా, మాజీ ఎంపీటీసీ పూనెం శ్రీనివాస్, పూజారులు వడ్డెలు గుడిపూడి ఆదిలక్ష్మి, తాటి లక్ష్మీకాంతం తదితరులు పాల్గొన్నారు.
ఇబ్బందులు కాకతీయ రాజుల కాలంలో ఇబ్బందులు పెడుతుంటే తిరుగుబాటు చేసి ప్రాణాలు కోల్పోయినటువంటి వీర వనితలు సమ్మక్క సారక్కలు. ఆనాటి నుంచి వాళ్ళ మరణించినటువంటి రోజు అంటే 2 సంవత్సరాలకు పర్యాయం అయినప్పటికి కూడా అప్పటి నుంచి వారి గౌరవార్థం మన తెలంగాణలో 2 ఏళ్లకు ఒకసారి ఈ సమ్మక్క సారక్క జాతరను జరుపుకుంటా ఉన్నాం. అలా మొదలైన ఒక మొక్కలాగా మొదలయ్యి మహావృక్షంలాగా అయినట్లుగా ఈనాడు ఒక గిరిజనులే కాకుండా సహజంగా ఇది గిరిజనుల పండగ, గిరిజనుల ఆరాధ్య దైవాలు సమ్మక్క సారక్కలు. ఇవాళ గిరిజనులే కాదు, సమస్త ప్రజలకు ఆరాధ్య దైవాలు అయ్యారు సమ్మక్క సారక్కలు. అలాగే ప్రపంచంలోనే అతిపెద్ద పండగల్లో ఇది ఒక పండగ అయింది. ఎంత అతి ఆ పూరి లాంటి చోట లక్షల మంది ఉంటారు, దానికంటే మించి మేడారం ఇవాళ ప్రజలు వెళ్తూ ఉన్నారు. అంటే ఒక విశ్వాసం. దీన్ని మనం గమనంలో పెట్టుకుంటే అర్థమయ్యేది ఏంటంటే, ప్రజల కోసం ప్రాణాలు అర్పించిన ఎవరైనా సరే ఆనాడు వాళ్ళు మనుషులే, ఇదేమి మన పురాణాలు కాదు, ఇది చరిత్ర. ఈ చరిత్రలో ఆనాటి నుంచి వాళ్ళు ఆ వీర వనితలే దేవతలుగా దైవాలుగా కొలవబడుతున్నారు. అంటే త్యాగం చేశారు కాబట్టి ఆ అడుగు జాడల్లో నడుద్దాం, అందరికీ మంచి జరగాలని కోరుకుందాం. ఇవాళ గిరిజనులు తలెత్తుకుని తిరిగే విధంగా పోరాట స్ఫూర్తిని నింపినటువంటి మొట్టమొదటి మన దేవతలు దైవాలు ఎవరంటే సమ్మక్క సారక్కలు. ఆనాటి నుంచి ఈనాడు రోజు రోజుకి చైతన్యం మరింతగా పరిణమిల్లుతుంది. చైతన్యంతో పాటు పోరాట శక్తి కూడా పెరుగుతూ ఉంది. అందువల్ల ఇవాళ ఈ సమ్మక్క సారక్క పేరుతో జరుగుతున్న ఈ కార్యక్రమాల కోసం నేను హైదరాబాద్ నుంచి నిన్న పొద్దున్నే వెళ్ళి మళ్ళీ రాత్రి వచ్చేసా. వాస్తవంగా మేడారం కూడా రమ్మన్నారు, అక్కడ వాళ్ళు పోలీస్ అధికారులు ఫోన్ చేసి రమ్మన్నారు. కానీ మన ప్రాంతంలో ఉండటం, మనం ఎమ్మెల్యే గెలిచిన తర్వాత మంచిదని నేను ఇవాళ రావటం జరిగింది. అందులో ఇక్కడ మన ఈ స్థలానికి కొద్దిగా మాకు అనుబంధం ఉంది. అప్పుడు సీను అంతా ఉన్నప్పుడు పంపు చేపించాం, కొద్దిగా అంత లోతుగా ఉన్నదాన్ని మట్టి పోపించాం, ఏదో కొద్దిగా మా మంచినీళ్ళు బోర్ వేయించాం, ఏదో కొద్దిగా అనుబంధం ఉంది.
ఇలా ఫస్ట్ అప్పుడు ఎమ్మెల్యే అయినప్పుడు ఆ బోర్ వేసారు సార్. కానీ ఆ బోర్ను మమ్మల్ని వాడనివ్వట్లేదు కదా సార్.
ఎందుకని
వాడనివ్వట్లేదు. అడగండి సీన్ గారిని, అడగండి, అడగండి.
అదేంటి తెలుసుకున్నాం.
దాంట్లో మోటార్ పెడతారంట సార్. కొంచెం అబ్జెక్షన్ వచ్చి.
ఏం లేదు, మాట్లాడదాను, ఇబ్బంది ఏం లేదు.
అంటే మోటారు పెడితే కొంచెం ట్యాప్ వేసుకో.
ఓకేమ్మా,
ఇప్పుడు ఎవరు బోర్లు కొట్టే వాళ్ళు లేరు.
సరే, దాన్ని ఎలాగ మిమ్మల్ని అడిగి మీకు ఎట్లా మంచిదైతే అది చేపిస్తాం. ఓకే, అందరికీ నమస్కారం.
సరే సార్.